నమస్తే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా గ్రామాల్లో నివసిస్తున్న వారికి స్వామిత్ర అనే ఒక కార్డుని తీసుకొచ్చింది. ఇందుకు ఈ స్వామిత్ర ఈ కార్డు ఏంటి, ఈ కార్డు ప్రత్యేకత ఏంటి, ఈ కార్డు ఉంటే గ్రామస్తులకున్న ఉపయోగం ఏంటి, బ్యాంక్స్ ఎందుకు లోన్ ఇస్తాయి, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ ఈ స్వామిత్ర అంటే ఏంటంటే ఇది ఒక పథకం. ఈ పథకం ముఖ్యంగా గ్రామస్తులకి సంబంధించిన పథకం. గ్రామస్తులకి దేనికి సంబంధించింది మీ అందరికీ తెలుసు. మనకి గ్రామంలో గ్రామ కంటకాలని ఉండేవి. సరే, సింపుల్గా చెబుతా, గ్రామంలో నివసించే వాళ్ళకి ఇప్పటికీ చాలామందికి వాళ్ళకి ఇంటి పట్టాలు, వాళ్ళు నివసిస్తున్న ఇల్లు పట్టాలు కానీ, స్థల పట్టాలు కానీ, షాపుల పట్టాలు కానీ ఏమీ ఉండవు వాళ్ళకి. నార్మల్గా వందలేళ్ల నుంచి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అది వాళ్ళ నాన్నగారిది, వాళ్ళ తాతగారిది, నాన్నగారిది, ఇప్పుడు కొడుకులది, అంతే. మరి దానివల్ల వాళ్ళకి బ్యాంకుల్లో లోన్ పెట్టుకోవాలన్నా, లేదా ఎవరికైనా అమ్ముకోవాలన్నా, లేదా ఇంకోళ్ళ దగ్గర మనం కొనుక్కోవాలన్నా గ్రామాల్లో చాలా ఇబ్బందులుగా ఉంటుంది. పైగా పేపర్లో రాసుకుంటున్నారు, రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. అందుకని APGovernment ఈ పథకం తీసుకొచ్చింది. స్వామిత్ర అంటే ఏం లేదు, మీ సొంత భూమికి, మీ సొంత ఇల్లుకి, మీ సొంత స్థలానికి, మీ షాపుకి మీరు ఇంకా అధికారులు, యజమానులు, అది మీదే ఇంకా అది. ఇప్పుడు మరి ఎప్పటి నుంచి ఇది చేస్తుంది? ఇప్పటికి చాలా రోజుల నుంచి ఈ పథకాన్ని ఈ సర్వే చేపిస్తుంది గవర్నమెంట్. అది దగ్గర దగ్గర అయిపోవచ్చింది. ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా సర్వే మొత్తం అయిపోయి మనకి మార్చి, రేపు రాబోయే మార్చి 26కి, 2026 మార్చికి అందరికీ స్వామిత్ర అనే కార్డులు ఇస్తుంది. అలాంటి చెప్పాను. ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటి? మీరు ఇల్లు అమ్ముకోవచ్చు, ఎవరి దగ్గర నుంచి కొనుక్కోవచ్చు. మీరు ముందు అమ్ముకోవాలనుకో, ఇదిగోండి నా దగ్గర స్వామిత్ర కార్డు ఉంది, కొంటారు. మీరు ఇంకోటి దగ్గర నుంచి కొనుక్కోవాలి, వాళ్ళు కూడా మీరు స్వామిత్ర కార్డు ఉందా, ఉంది, మీరు కొనుక్కోవచ్చు. అది రిజిస్ట్రేషన్ అయిద్ది అనమాట. తర్వాత మీరు అమ్ముకోవటం కొనుక్కోవటం వద్దు, బ్యాంకు తీసుకెళ్ళి ఇచ్చారనుకో లోన్ ఇస్తారు. మీ కొడుకులు కూడా వాళ్ళు పంచుకునేటప్పుడు ఇదిగో మా నాన్నగారి పేరు మీద ఒక 10 సెంట్లు ఉందని వాళ్ళు పంచుకోవచ్చు. ఇది ఉపయోగం అన్నమాట. అయితే కొంతమందికి డౌట్ వస్తుంది, సార్ మా గ్రామంలో ఇంకా రాలేదండి బాబు, ఇదేదో బాగుంది కదా, మరి మాకు ఇంకా సర్వే జరగలేదు మీరు అనుకోవచ్చు. ఇప్పటికే 6,000 గ్రామాల్లో 45 లక్షల మంది సర్వే అయిపోయింది. 45 లక్షల స్థలాలకి, స్థలం అని, షాప్ అవని, ఇల్లు అవని. మళ్ళీ 2026 మార్చి తర్వాత, అంటే ఏప్రిల్ నుంచో మే నుంచో మళ్ళీ 6,000 గ్రామాల్లో 45 లక్షల స్థలాలు సర్వే చేస్తున్నారు. ఇలా ఈ ప్రాసెస్ నిరంతరం కొనసాగేది. అయితే ఇప్పుడు ఎందుకు చెబుతున్నారంటే, డిసెంబర్తో ఈ సర్వే అయిపోయి మార్చి ఎండింగ్కి ఈ సంవత్సరం 26 కల్లా మనకు కార్డులు ఇస్తున్నారు. ఆ కార్డుల వల్ల ఉపయోగాలు మీ అందరికీ తెలియాలని గవర్నమెంటే ఈ విషయాన్ని చెప్పింది. అది ఫ్రెండ్స్, నిజంగా ఒకప్పుడు గ్రామ కంటకాల్లో అందరూ ఉండేవాళ్ళు, రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు, కొనుక్కోవాలన్నా రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు, అమ్ముకోవాలన్నా రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. జస్ట్ ఒక మనం ప్రామిసరీ నోట్ రాసుకునేవాళ్ళం అంతే, 50 రూపాయల బాండ్ మీద. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. మీకు అన్ని మంచి రోజులు వస్తున్నాయి. ఇళ్ళని అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, లోన్ పెట్టుకోవచ్చు, మీ సంతానానికి దాన్ని అలా కింద పంపించేయచ్చు. నమస్తే ఫ్రెండ్స్.